నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ వంకాయ అలాగే పచ్చి batani curry. చూసారు కదా, చక్కగా క్రీమీగా వచ్చేసింది. మరి ఇదైతే మనకి రైస్, చపాతీ, పుల్కాల్లోకి సూపర్ కాంబినేషన్ అండి. నేనైతే ఇక్కడ తెల్ల వంకాయలను తీసుకున్నాను. మీరు తెల్ల వంకాయలనే కాదు, ఏ వంకాయలైనా కూడా, నల్ల అయినా కూడా దీనికి సూపర్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి పచ్చి బఠానీలు దొరికే సీజన్లో చక్కగా ఒలిచి పెట్టుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే బంగాళదుంప, వంకాయ, బీరకాయ ఇట్లాంటి కాంబినేషన్స్తో ఇది కలిపి వాడుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, మంచి ప్రోటీన్ food కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ మసాలాలతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజైతే ఇక్కడ వంకాయ పచ్చి బఠానీ కూర కోసం అండి. నేనైతే వంకాయలు పావు కేజీ తీసుకున్నాను. చూసారు కదా, పెద్దగా తెల్లగా ఉన్న వంకాయలు. మీరు నలుపు వంకాయలైనా వాడుకోవచ్చు. టమాటాలు 2, అలాగే ఉల్లిపాయ 1, ఒక పచ్చిమిరపకాయ కూడా తీసుకున్నాను. ఇవైతే గ్రీన్ పీస్ పచ్చి బఠానీ వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. కొంచెం కడిగి పక్కన పెట్టుకుంటున్నాను ఇవి. అలాగే కొంచెం కొత్తిమీర, దాంతోపాటుగా కొద్దిగా కరివేపాకు రెమ్మలు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ముందుగా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను. వంకాయలనైతే కొంచెంగా వాటర్ తీసుకొని బౌల్లోకి, ఇందులోకి నేను సాల్ట్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఈ కూరకైతే ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి, వంకాయలు కూడా గుజ్జుగానే ఉంటాయి కాబట్టి టమాటో నుంచి కూడా నీరు వస్తుంది కాబట్టి ఆయిల్ క్వాంటిటీ అయితే తక్కువగానే పడుతుంది. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కాగిన వెంటనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. వీటితో పాటుగా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా. చూడండి, ఇక్కడ తాలింపు అంతా చటపటమంటూ రంగు మారేదాకా ఉండాలి. నేను ఎందుకంటే తాలింపు గింజల్లో కొద్దిగా మెంతులు కూడా వేసాను, అందుకే తాలింపు అంతా ఎర్రగా వేగేదాకా ఉండాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఈ ఉల్లిపాయలతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఈ క్వాంటిటీకి అయితే ఆ మాత్రం సరిపోతుంది, డామినేట్ చేయకుండా ఉంటుంది కూరని. మూత పెట్టేసి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా వేగిపోవాలి. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఈ లోపల వంకాయలు కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే సాల్ట్ వాటర్ వేసేసుకున్నాను కాబట్టి నేను కొంచెంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ వంకాయల్ని తొడాలు తీసేస్తున్నానండి.
పుచ్చులు లేకుండా చూసుకోవాలి. నిలువుగా కోసిన వంకాయని ఇలా 3 ముక్కలుగా కట్ చేసుకున్నాను. మధ్యలో కట్ చేసిన దాన్ని తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి 1 ఇంచు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటర్లోకి వేసేస్తున్నాను మొత్తం కూడా. చూసారు కదా, మొత్తం కూడా ఇంకొక కాయలు 2 కూడా అలాగే కట్ చేసుకుంటున్నాను. మీకు పాలు పోసుకొని చేసుకునే కూరకైతే కొంచెం తొడిమి ఉంచుకున్నా కూడా కూర టేస్టీగానే ఉంటుంది. తొడిమి కూడా మనం నములుతున్నప్పుడు చాలా చాలా పంటి కింద పడి అసలు టేస్ట్ ఇంకొక లెవెల్లో ఉంటుందన్నమాట. మీరు సన్న వంకాయలు కానివ్వండి, నల్ల వంకాయలు కానివ్వండి, ఇవి కానీ వండేటప్పుడు పాలు పోసి వండేటప్పుడు ఒకసారి ఆ విధంగా ట్రై చేసి చూడండి. తొడాలతోనే, అంటే ఇక్కడ వరకు మాత్రమే, ఇక్కడ వరకు కట్ చేసేసుకొని దీంతో పాటుగా కూరలో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మామూలు గుజ్జు కూర కోసమే కాబట్టి తీసేస్తున్నాను. చూసారు కదా, వంకాయలన్నీ నీళ్ళల్లో కట్ చేసుకున్నాను. టమాటాలు విడిగా ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు. నేను ఇది gravy curry కోసం తీసుకున్నాను కాబట్టి కొంచెం పండిన కాయలే తీసుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను నేను. గ్రీన్ పీస్ వేసేసుకుంటున్నాను. అలాగే వంకాయ ముక్కలు కూడా నీళ్ళల్లోంచి తీసి వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో మొత్తం. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. కొద్దిగా కారం కూడా. మొత్తం కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడే వాటర్ వేయకూడదండి. కొంచెం టమాటోలోంచి వంకాయలోంచి వాటర్ ఊరిన తర్వాతనే మనకు కావాల్సినట్లుగా వాటర్ ఇందులోకి వేసుకోవాలి. మూత పెట్టి 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను లో ఫ్లేమ్లో. మూత తీసేస్తున్నాను ఇక్కడ నేను ఇప్పుడు. చూడండి, వంకాయ కూడా మెత్తగా అయిపోయింది. మీకు iguru కూరగా కావాలి అనుకుంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదా కొంచెం gravy గా కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకోండి, చక్కగా gravy గా ఉంటుంది. నేను ఎక్కువ వాటర్ వేయకుండా ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను ఇక్కడ.
ఇంకొక 2-3 నిమిషాల పాటు మూత పెడుతున్నాను. మూత పెట్టబోయే ముందే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. కారం అయితే పచ్చిమిరపకాయ ఘాటు అలాగే కారం కూడా వేసాను కాబట్టి సరిపోయింది. మూత పెట్టి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. బఠానీ కూడా మెత్తగా అయిపోతుంది ఈలోపు. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, చక్కగా నేను వేసిన కొద్దిగా ఆయిల్ అయినా పైకి తేలి కనపడుతుంది. ఇలా ఉంటే చాలు రైస్, చపాతీ, పుల్కాల్లోకి సూపర్ కాంబినేషన్ అండి ఇది. అంతేకాదు బగారా రైస్ బిర్యానీల్లో కూడా. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి నేను కొద్దిగా గరం మసాలా అలాగే దాల్చిన చెక్క పొడి ఇవి రెండు వేసుకుంటున్నాను. ఇవి రెండే ఈ కూరకి హైలైట్. అందుకే డామినేట్ చేయకుండా కొంచెం కొంచెమే, నేను పావు స్పూన్ కూడా వేయలేదండి ఈ క్వాంటిటీకి అయితే. వేసిన తర్వాత ఓ గుప్పెడు కొత్తిమీర జల్లేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, మరి వంకాయ పచ్చి బటాని కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ నీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.